అండ్ పర్సనల్‌గా గూడా ఇప్పుడు ఎవరైనా వ్యక్తిని చూస్తూ, చూస్తూ <smacks lips> బొమ్మలెయ్యాలంటే ఏస్తాం.
అవును.
బట్ పర్సనల్‌గా ఒక జ్యువెల్లరీస్ వ్యక్తే ఇది వాళ్ళది గూడా అంటే అది నిజంగా గ్రేట్.
అవును.
వెయ్యలేం అంత ఎలా గుర్తుంటారు? చాలా హార్డ్ వర్క్ చేసి ఏసావంట.
అవునన్న. అంటే కళామందిరి చైర్మన్ గారు ఆహ్, బర్త్‌డే స జూలై సెవెంత్ అయింది మొన్న.
హ్మ్. సెవెంతు యానివర్సరీ. ఓకే.
సో, వాళ్ళు కళామందిర్ ఫి ఫౌండేషన్ ఫిఫ్టీన్త్ యానివర్సరీ జరుపుకుంటున్నారు.
హ్మ్.
ఆ ఫ వాళ్ళు కళామందిర్ వాళ్ళు చాలామంది అనాథ పిల్లలకి, నాలాంటి వాళ్ళు చాలామందొచ్చారు.
హ్మ్. ఓకే.
వాళ్ళందరికీ ఎంతగానో సహాయం చేస్తున్నారు.
హ్మ్.
ఎవరైతే కళామందిర్ వా దాంట్లో పనిచేస్తున్నారో వాళ్ళ షాప్‌లో ఎవ్ పేదవాళ్ళు ఎవరుంటారో వాళ్ళ పిల్లల్ని కూడా చదివిస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. <clears throat> ఓహ్!
చాలా హ్యాపీ అనిపించింది. నేను డ్రాయింగ్ వే పట్టుకొని వేసి అక్కడ స్టేజ్ పైన, స్టేజ్ పైన కూడా ఒక, ఒక ఫైవ్ మినిట్స్ స్టేజ్ పైన కూడా వేశాను.
హ్మ్. హ్మ్. స్టేజ్ పైన ఏసేసావు. ఆ! చూసా. చూసాను.
స్టేజ్ పైన ఒక ఫైవ్ మినిట్స్ ఏసాను.
హ్మ్.
తరువాత ఆయన కూడా చూసారు. చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్.
లాస్ట్‌లో ఆయన చేతులకి ఇచ్చేసే వెళ్ళాలనుకున్నాను.
హ్మ్.
అన్న ఒక హీరోకి ఉన్నంత రేంజ్ ఉంది ఆయనకి.
ఆ!
అస్సలు నేను మధ్యలో కూడా దూరలేకపోయాను.
హ్మ్.
అంతమంది ఆ ఆయన్ని ప్రేమించే అభిమానులున్నారు.
హ్మ్.
నాకు భయమేసింది. ఆ డ్రాయింగ్ ఎక్కడ పగిలిపోద్ది అని లాస్ట్‌కి కొంచెం యుద్ధం చేసి లోపలికెళ్ళి సార్‌కిచ్చేసాను.
యాహ్!
చాలా హ్యాపీ అనిపించింది. ఆయన కూడా గాడ్ బ్లెస్ you అమ్మా.
హ్మ్.
ఎప్పుడు మీకు సపోర్ట్‌గానే మేముంటాము.
ఉదయ్ భాను గారు యాంకరింగ్ కదా!
యాంకరింగ్ చేశారు.
ఆ! సో, నిజంగా అంటే జనరల్‌గా అండి హీరోదో లేకపోతే తెలిసిన సెలబ్రిటీలది ఎయ్యాలంటే నోన్ ఫేస్ కాబట్టి కొంచెం ఊహించుకొనో చేసుకొని ఏస్తాం.
అవును. అవును.
బట్ అలాంటోళ్ళది ఎయ్యాలంటే కష్టం.
తెలియని వ్యక్తి గదా!
అది కూడా స్టేజ్ మీద.
ఇంకా ఆహ్, ఇ ఇంకా అన్న నేను ఆయన్నెప్పుడు చూడలేదు. <smacks lips> ఒక ఫోటో ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ ఫోటోలో బుగ్గలు పెద్దవున్నాయి.
ఆ!
బయట చూస్తే నార్మల్‌గా ఉన్నాయి. నాకు డ్రాయింగ్ బాగొచ్చిందా నేను ఈలోపు సగం ఇంటి దగ్గర ఏసుకొనొచ్చి మిగతాది అక్కడేసాను.
ఓహ్!
టైం లేదు.
హ్మ్. హ్మ్.
మన ఆంధ్ర నుండొచ్చాము.
అవును.
ఇక్కడ టైం లేదు. సిక్స్త్‌నొచ్చాను. సెవెంత్‌న డ్రాయింగ్ ఇవ్వాలి.
అయ్యో!
ఇంకా నాకు నిద్ర లేదు. చేశాను. వర్క్ సగము సార్ మీరేమనుకోకపోతే స్టేజ్ మీద సగం చేస్తానన్నాను.
హ్మ్.
సరే అమ్మా మీ ఇష్టం అన్నారు.
హ్మ్.
అక్కడ ప్రోగ్రామ్ అవుతుంటే ఇంకా లోపల నేను డ్రాయింగ్ ఏసుకుంటున్నాను.
అయ్యో!
ఇంకా ఏసి చూపియాలి. ఆయనకి ఫ్రేమ్‌లో పెట్టి ఇయ్యాలి.
అవును. అవును. హ్మ్.
ఈలోపు ఫ్రేమ్ కూడా పక్కన రెడీ చేసిండు మా పండుగాడు.
<chuckles>
ఇంకా నేను ఆ బొమ్మ వేసి తొందరగా గీయాలి నువ్వు ఇచ్చేయాలి.
హ్మ్.
ఇంకా నా టైం వచ్చేసింది నేను ఇవ్వాలి. ఏ హ్యాపీగా స్టేజ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఏసేసాను.
హ్మ్.
ఏసేసి సార్‌కి లాస్ట్ మినిట్‌లో కేక్ కట్ చేసిన టైంలో ఇచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది.
సూపర్.
సో, అంటే నార్మల్‌గా మనం ఏసి వచ్చేసింది వేరే. ఆయన చేతుల మీదుగా ఇచ్చి వాళ్ళ కళ్ళలో హ్యాపీనెస్ చూడడం వేరే.
హ్మ్. అంటే జనరల్‌గా కొంత టాక్ ఉంటదనమాట.
చాలా హ్యాపీ అన్న. హ్మ్.
డబ్బున్నోళ్ళు హెల్ప్ చెయ్యరు ఇలా అనుకుంటారు.
ఆ! అది
ఇప్పుడు కళామందిర్ అంటే తెలియంది లేదు, ఎక్కడా లేదు.
మరి
ఆ బ్రాండే వేరు. అంత పెద్ద వ్యక్తి గూడా ఇంతమంది పేదవాళ్ళని అండ్ తన దగ్గర పనిచేస్తున్న వ్యక్తులకు గూడా
అస్సలా మరీ గా- అస్సలు అటువంటి విషయం అనేది నాకు మనసు కదిలించేసింది.
హ్మ్.
కూర్చున్నానే కానీ ఆయన చేస్తున్నవి ప్రతి ఒక్కటి ఎల్ఈడి మీద ప్లే అవుతూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళ స్టాఫ్ కూడా ఏడ్చుకొని మాట్లాడేసింది ఒక ఆమె, నా బిడ్డను చదివిస్తుంది కళామందిర్ ఫౌండేషన్, చాలా హ్యాపీ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకైతే ఇటువంటి వ్యక్తిది నేను డ్రాయింగ్ వేసానా అనిపించింది.
ఓకే.
అంటే మనకు తెలీదు ఇంతవరకు కూడా, మీకు కూడా తెలీదు కళా ఫౌ కళామందిర్ ఫౌండేషన్ ఉంది అని, ఫిఫ్టీన్త్ యానివర్సరీ జరుగుతుంది అని.
హ్మ్. అవును. అవును. అవును.
చాలా హ్యాపీ అన్న.
అంటే ఇలాంటి మంచి పనులు జరుగుతున్నాయని చాలా వరకు తెలీదు.
హ్మ్.
సో, నువ్వు నీ ద్వారా లేకపోతే కొంతమంది ద్వారా తెలుస్తున్నాయి నీకు.
మన శ్రీకాకుళం నుండి వికలాంగులు నలుగురు వచ్చారు డ్యాన్స్ చేయడానికి, వాళ్ళకి కూడా చెక్ ఇచ్చారు.
ఓహ్! సూపర్. ఓకే.
చాలా హ్యాపీ అనిపించింది. వావ్, ఎంత మంచి మనసు ఉంటుందా. ఒక డ్యాన్స్ చేసే వాళ్ళకి ఏదోలే చేసి వెళ్ళిపోతారు అని అనిపిస్తుంది కొంతమందికి.
హ్మ్. అవును. అవును.
శ్రీకాకుళంలో ఎక్కడో ఉన్న కళాకారులకు కూడా నువ్వు సహాయం చేయడం అంటే హ్యాపీ కదా.
హ్మ్.
ఇంకా నేనైతే ఇంకా ఆనందం తట్టుకోలేకపోయాను.
చాలా.
ఇంత మంచి వ్యక్తి నేను డ్రాయింగ్ వేసానా అనుకున్నాను.
హ్మ్.
లాస్ట్ సీన్ నేను ఇవ్వగలనా ఇవ్వలేనా, అంతమంది క్రౌడ్, బ్యాండ్ ఆరు వందల మంది కుర్చీలు, ఆరు వందల మందికి వేసేసారు లోపట.
మధ్యలో అవునా? అంత ఎక్కువున్నారు. హ్మ్. ఓహ్!
బయటికి వెళ్ళడానికి లేదు, లోపలికి రావడానికి లేదు. ఇంకా బ్యాండ్ మేళాలతో ఆయనకి స్వాగతం పలుకుతుంటే మామూలుగా లేదు ఆ సౌండ్.
హ్మ్.
చాలా హ్యాపీ అన్న.
సూపర్. మొత్తానికి లైఫ్ హ్యాపీగుంది.
ఆ, చాలా హ్యాపీగా ఉంది.
ఓకేనా? అంటే ఇది ఇప్పుడు సాడ్ మూమెంట్ అంటే నీకు తెలుసు.
హ్మ్.
ఆల్రెడీ మళ్ళీ దాని గురించి వద్దు గూడా. సో, the బెస్ట్ మూమెంట్ అంటే ఒక ఒకటంటే ఏం చెప్తావు నీ కెరియర్‌లో?
దాన్ని తలుచుకోలేదు మరి నేను. పవన్ కళ్యాణ్ గారిది
అన్నదేనా? <chuckles>
నా లైఫ్ని
కళ్యాణ్ అన్నదంటే ఇంక చెప్పాల్సిన అవసరం లేదింక.
ఆ, లే ఇంకా మరి నేను వేరేదేమీ చెప్పలేనన్న.
హ్మ్. హ్మ్.
బెస్ట్ మూమెంట్ అదే నాకు.
ఓకే.
సాడ్ మూమెంట్ అంటే మళ్ళీ నాకు పునర్జన్మ వచ్చింది, మా అమ్మ మళ్ళీ నాకు ఇచ్చిందంటే ఇదే.
హ్మ్.
నా గతం గతహ, చేతులు పోయిన తర్వాత నెక్స్ట్ ఇది నా రెండో జన్మ అనుకుంటాను నేను.
హ్మ్.
అలా ఫీల్ అవుతాను. కానీ నాకేదో అవయవాలు లేవు, నేను దేనికి పనికిరాను అని అట్లా ఫీల్ అవ్వను ఎప్పుడు కూడా.
హ్మ్. ఓకే.
అమ్మ కూడా అదే చెప్తుంది. అమ్మ కూడా ఎక్కడికి వెళ్ళా కానీ ధైర్యంగా వెళ్ళి జాగ్రత్తగా నీ పని నువ్వు చేసుకో అంటది.
హ్మ్.
ఎవరి మీద ఆధారపడకు. తినేటప్పుడు కూడా ఇక్కడ రబ్బర్ బ్యాండ్ పెట్టేసి తినేస్తానన్న.
హ్మ్.
ఒకవేళ అమ్మ లేకపోతే హస్తంతో ఇట్లా తీసుకొని వేసుకుంటాను.
ఓకే.
అది కూడా నేను వీడియో తీసి పెడతాను. అంటే కొంతమంది ఆధారపడతారు వాళ్ళ పేరెంట్స్ మీద, అమ్మ వచ్చిన తర్వాతే నేను తింటాను అని.
అవును. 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 హ్మ్.
అలాంటి వాళ్ళకి కూడా నేను చూపించాలి, అమ్మో ఈమె వేసుకుంటే మనం వేసుకోలేమా, అందుకోసం చేసి పెడతాను.
హ్మ్. <chuckles> సూపర్.
ప్రతి ఒక్కటి నేను చేసిన ప్రతి ఒక్క పని కూడా సోషల్ మీడియాలో పెడతాను.
హ్మ్. హ్మ్. అంటే జనరల్‌గా ఫైనల్‌గా నీ గోల్ ఏంటన్న? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నాకు నా గోలా నా గోల్ ఏముందన్న, గోల్ అంటే ఇంకా బోల్డ్ బోల్డ్ అని అనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఐఏఎస్, ఆఫీ ఐపీఎస్ లేదా టీచర్స్ అవన్నీ ఉంటాయి.
<laughs> అంతేనా?
చిన్నప్పుడైతే నేను అలాగే అనుకున్నాను.
హ్మ్.
ఫస్ట్ అంటే నేను ఒక టీచర్ అవ్వాలి అనుకున్నాను.
హ్మ్.
బట్ ఆ టీచర్ చేతిలో కలమకు బదులుగా పెన్సిల్, ఈ కలం వస్తుందని అనుకోలేదు.
<chuckles>
నా గోల్ నేను రీచ్ అయిపోయాను. నేను ఒక ఆర్టిస్ట్ని.
ఓకే. హ్మ్.
ఆ! ఇంకొకటేంటంటే నా గోలు ఎంతో కొంతమందికి నేను ఏదో రకంగా ఫుడ్ పెట్టాలి.
హ్మ్. ఓకే.
ఎవరినో ఒకరిని మంచిగా చేసుకొని <tsk> నా దగ్గర లేకపోయినా గానీ ఏదో ఒక పక్క వ్యక్తిని మీలాంటి వాళ్ళని ఎవరినో ఒకరిని అడిగి వాళ్ళకి సహాయం చేయాలి అని నా గోల్ అదొకటైతే ఉంది.
హ్మ్. సూపర్.
టీచర్ అయిపోవాలంటే అయిపోయాను.
హ్మ్.
నా కలంతో చాలా మందిని నేను మోటివేట్ చేస్తున్నాను.
అవును.
అది హ్యాపీ. అయితే నేను రీసెంట్‌గా ఒక పాపని ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అడాప్ట్ చేసుకున్నాను అన్నయ్య.
ఓహ్! సూపర్.
తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు.
హ్మ్.
ఆమెను తీసుకొని హాస్టల్‌లో వేశాను ఫిఫ్త్ స్టాండర్డ్‌లో. ఆమె టెన్త్ పూర్తయిపోయింది. ఇప్పుడు మన ఇంటికి తీసుకొచ్చాను.
ఓహ్! హ్మ్.
Intermediate BiPC English medium first year join అయింది.
okay. హ్మ్.
తనకు కూడా బుక్స్, బ్యాగ్‌కి కొంతమంది దాతలు సహాయం చేశారు.
ఎక్కడ మన ఊర్లోనేనా?
మన ఊర్లోనే.
ఓహ్! సూపర్.
ఆ! మన ఇంటి దగ్గరే ఉంటది తను.
హ్మ్.
ఇప్పుడు నా చెల్లి ఎలాగో తను అలాగే.
హ్మ్.
ఆ! ఇంకా తనకి వేరియేషన్ అనేది ఏముండదు.
ఓకే.
మా హాస్టల్‌లో ఉన్నా గానీ నేను మంత్ మంత్‌లీ వెళ్ళి చూడడం, రావడం అయింది.
హ్మ్.
ఎవరికీ చెప్పుకోలేదు.
ఓకే.
సో, ఇప్పుడు చెప్పుకోవడానికి కారణం ఏంటంటే నాకు ఇంకొక చెల్లుంది. <chuckles> బ మన ఇంట్లోనే ఉంది.
ఓకే. మన ఇంట్లోనే ఉంది. ఓకే.
ఆహ్, తర్వాత చెల్లి ఒక చెల్లి బయటికెళ్ళా గాని ఇంకొక చెల్లి లోపటికొచ్చింది.
అచ్చ!
హ్యాపీ.
సూపర్.
ఆహ్, కొంతమంది ఎవరైనా భర్తలు చనిపోయిన యాక్సిడెంట్‌లో ఎవరు ఏదైనా అయితే ఆళ్ళ ఫ్యామిలీకి ఒకవేళ నాకు తెలిస్తే ఇమ్మీడియేట్‌లీ నేను రెస్పాండ్ అవుతాను.
హ్మ్. ఓకే.
ఆహ్, కొంతమంది దాతల సహాయం అడిగి వాళ్ళకి రైస్ గాని, ఏది గాని చేయడం.
హ్మ్. ఎలాగో మన దగ్గర ఉన్నదో లేకపోతే ఎవరినైనా అడిగైనా?
ఆ! నేను తప్పకుండా చేస్తానన్న.
హ్మ్.
ఒక్కటి వన్ వీకు లేదా ఒక ఫైవ్ డేస్ వెయిట్ చేస్తాను.
హ్మ్.
ఇవ్వలేదంటే వేరే వాళ్ళ చేతన చేపిస్తాను.
ఓకే.
అలా ప్రస్తుతానికి ఒక మూడు, నాలుగు ఫ్యామిలీస్‌కి చేశాను.
సూపర్‌రా.
అందులో వచ్చి ఆహ్, ఒక అన్నయ్య ఉన్నారు. ఆహ్, పవన్ కళ్యాణ్ అన్నయ్య అంటే చాలా ఇష్టం. నాగరాజు అన్నయ్య.
ఓకే.
ఆయన యూఎస్‌లో ఉంటారు.
హ్మ్.
ప్రతీదీ నా చేతుల మీదుగే చేస్తారు.
ఓకే.
మన విలేజ్‌లో, మన పక్క విలేజ్‌లో ఎవ్రీ మంత్ కొంతమంది ఆహ్, ముసలి వాళ్ళు ఉంటారు గదా!
హ్మ్.
ఆహ్, పిల్లలు వదిలేసిన వాళ్ళు, తర్వాత వాళ్ళు లేవలేని వాళ్ళు, వాళ్ళకి ప్రతి మంత్ ఐదేసి వందల రూపాయలు నేను వాళ్ళకి ఇచ్చేసొస్తాను.
ఆ! ఓకే. హ్మ్. ఓకే.
పళ్ళో, కాయలో ఏవో ఒకటి తింటారు.
చూసా నేను గూడా వీడియోస్‌లో.
ఆహ్, వీడియో పెడతాను నేను.
ఆ!
<tsk> ఎవరో ఒకటి ఇట్లాంటివి చేస్తే బావుంటది. నాకు సోషల్ సర్వీస్ చేయడం అంటే ఇష్టం.
ఆ!
నా దగ్గర ఉన్నది <tsk> ఆహ్, ఏమీ లేదు.
హ్మ్.
నా దగ్గర ఉందంటే ఏం చెప్పుకోవడానికి లేదు.
హ్మ్. అవును.
నేను ఇప్పటికి కూడా ఎవరో ఒకరు స్పాన్సర్‌తోనే నేను ఇప్పటికి కూడా రైస్ బ్యాగ్ ఇస్తే నేను తింటాను.
హ్మ్. ఓకే.
నా దగ్గర ఏ ఏముందన్న నేనేటి ఏమైనా పెద్ద జాబ్ చేస్తున్నానా? లేకపోతే సినీ ఇండస్ట్రీలోనో జాబ్‌లు ఏం చేయట్లేదు.
హ్మ్.
లేకపోతే నటీ నటన <chuckles> ఎవరి దగ్గరికెళ్ళి సినిమాలో నటించట్లేదు. వీడియోస్ నా నా కోసం, నా హ్యాపీనెస్ కోసం వీడియోస్ చేస్తాను.
హ్మ్.
డ్రాయింగ్ వేస్తేనే నాకు పూట గడుగుతది.
ఆ!
లేకపోతే లేదు. పెన్షన్‌తో అమ్మకి నాకు వచ్చిన పెన్షన్‌తో అడ్జస్ట్ అయిపోతాం.
హ్మ్.
ఇప్పుడు ఇంకా కష్టపడాలి. నేను ఇంకా హార్డ్ వర్క్ చేయాలి.
ఆ!
దానికోసము ఆహ్, ఇన్‌స్టాగ్రామ్‌లో కొలాబరేట్ చేయమన్నా అట్లాంటివి చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, నా లైఫ్, అమ్మ లైఫు ఉండేది. ఇప్పుడు నాకు ఇంకొక ఆహ్, బాధ్యతొచ్చింది.
అవును. అవును.
పాపని చూసుకోవడం, తన చదువు కోసం పెట్టాలి, తనకు బట్టలు కొనాలి, బుక్స్ కొనాలి.
హ్మ్. ఓకే.
ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి నేను మళ్ళీ రిపీట్ మళ్ళీ ఏదో చేయాలి.
అవును.
సో, ఇలానే నేను కష్టపడుతూ ఉండాలి. మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి.
ఆ! ఖచ్చితంగా మాదుంటది. సో, నీ హార్డ్ వర్కే నిన్ను పైకి లేపుతుంది. Thank you so much.
Thank you అన్న.